ఎంతసేపటికి కూడా ఒక మైండ్ గేమ్ నడపడానికి మన చేతిలో ఉన్న పత్రికలతో మనకు అనుకూలంగా ఉండేటటువంటి వాళ్ళతో కబుర్లు చెప్పడం తప్ప, గతంలో ఏం జరిగింది? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాదెండ్ల మనోహర్ స్పీకర్గా ఉన్న టైంలో నూట యాభై మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. మరి రాజీనామా చేశాక వాళ్ళు సభకి రాకూడదు కదా, ఎట్టొచ్చారు? జీతాలు తీసుకోకూడదు కదా, ఎట్ట తీసుకున్నారు? మూడు సంవత్సరాలు వాళ్ళందరూ కూడా. ఇంకోటి ఎథిక్స్ ఉంటే అప్పుడు ఏం చేయాలి? లెక్క ప్రకారం అయితే స్పీకర్ అప్పుడే నిర్ణయం తీసుకోవాలి కదా. కానీ రాజకీయ అస్థిరత నెలకొంటుంది. నూట యాభై ఏడు మంది ఎమ్మెల్యేలు రాజీనామా అంటే అంటే అసెంబ్లీ డిజాల్వ్ అయిపోయినట్టే, మెజార్టీ ఎమ్మెల్యే రెసిగ్నేషన్ కదా. దాంతో ఏం చేశారు, అలాగే నెట్టుకొచ్చి ఎలక్షన్స్కి కరెక్ట్గా లాస్ట్ సెషన్లో లాస్ట్ రోజున కొంతమంది రాజీనామాలు ఆమోదించినట్టు, కొన్ని రాజీనామాలు తిరస్కరించినట్టు చేసి చేసేసారు. It is a game, political game. ఇవాళ జరిగేది కూడా పొలిటికల్ గేమ్. పొలిటికల్ గేమ్లో ఎథిక్స్ లాంటి పదాలను తీసుకొచ్చి ఒకటి మాట్లాడతారు, వెరీ గుడ్, బాగుంది. ఎన్టీ రామారావు గారు ఐదు సంవత్సరాలు అసెంబ్లీకి వెళ్ళలేదు, ఆయన బాయ్కాట్ చేసి ఐదు సంవత్సరాలు ఒక్కరోజు కూడా అసెంబ్లీకి పోలేదు, తన్ను ఓడించినందుకు ప్రతీకారం కిందన. మరి ఆయనకి ఎథిక్స్ ఉన్నట్టా లేనట్టా ఎన్టీ రామారావు గారికి? ఆయన పోనీ ఏమన్నా సభలో ఆయన ఎవరు అవమానించలేదు. ఇప్పుడు ఇంకా చంద్రబాబు గారు అయితే కనుక నా భార్యని అన్నారన్నారు, ఓకే ఒక పాయింట్. మరి ఎన్టీ రామారావు గారిది అదేమంటే రోడ్డు మీద పడుకున్న రోజులు ఉన్నాయి. ఆయన ఎథిక్స్ ఉన్నట్టా లేనట్టా? అంటే ఆ రోజున ఎన్టీ రామారావు గారు చేస్తే గొప్ప, సభను కూడా బహిష్కరించిన మహానుభావుడు, ఆయన దెబ్బకి వణికిపోయారు. ఎవడు వణుకుతాడు? ఏం జరుగుతుంది బేసిక్గా రాజకీయం అన్నటువంటి దాంట్లో? కానీ ఆ రోజున అలా ఆర్భాట ప్రచారాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు మూడేళ్ల పాటు అటు అసెంబ్లీకి వెళ్ళలేదు కదా, ఇట్లా భువనేశ్వర్ గారి పాయింట్ని రైజ్ చేసి. మరి ఆ రోజున ఆయన్ని ఎథిక్స్ ఉన్నట్టా లేనట్టా? తన కుటుంబానికి సంబంధించి అవమానించారు కాబట్టి బాయ్కాట్ చేశానన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, నువ్వు ప్రతిపక్ష స్థానం నాకు ఇవ్వండి అని అడిగాడు. నీకు అర్హత లేదయ్యా అన్నావు, ఎస్ కరెక్ట్. దాని తర్వాతన ఇదిగో ఇంకెవరూ లేప్పుడు లేనప్పుడు, ఇప్పుడు మొత్తం నాలుగే నాలుగు పార్టీలు ఉన్నాయి, మూడు ఒక్కూటంలో ఉన్నప్పుడు మిగిలిన ఒక్కనే కాబట్టి నాకు ప్రతిపక్షం ఇవ్వండి అన్నాడు. దాని మీద కోర్టుకేశాడు. మీకు నిజంగా ఎథిక్స్ ఉంటే కోర్టుకి వివరణ ఇవ్వాలి కదా మీరు. కోర్టు ఏమడిగింది? ఇవ్వచ్చా ఇవ్వకూడదో రూల్ ఏమన్నా ఉందా? రాజ్యాంగంలో ఏమీ లేదు. ఫస్ట్ స్పీకర్గా ఉన్నటువంటి ఆయన, మొట్టమొదట లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి ఆయన, అప్పట్లో కాంగ్రెస్ కాకుండా కమ్యూనిస్టులు, జనతా పార్టీ, ఇట్లా రకరకాల పార్టీలు గెలిచారు. కాబట్టి ప్రతిపక్ష స్థానం మరి ఎవరికి ఇవ్వాలి ఐదు ఆరుగురు గెలిచినప్పుడు? కాబట్టి ఆయన ఒక ప్రొసీజర్.